అస్సలాము అలైకుం. Hi hello welcome to my channel. ఈరోజు మీకు పాయింట్ కు సైడ్ ప్యాకెట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ జోవి అయితే ఒకవైపు స్టిచ్ చేస్తున్నా చూడండి, కింది వైపు అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇంకా ఒక సైడ్కు మనకు క్లోజ్ ఉంటుంది, ఒక సైడ్ ఓపెన్ ఉంటుంది, పైన కూడా ఓపెన్ అయితే ఉంటుంది. కింది వైపు మనము ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఎక్కడైతే స్టిచ్ చేస్తున్నానో అక్కడ స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా తర్వాతకు వచ్చేసి జోబు పొడవు వచ్చేసి నేను జోబి పొడవు వచ్చేసి 10 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఎడల్పు ఫోల్డింగ్ పైన వచ్చేసి 5 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఈ పొడవు వచ్చేసి ఈ ఎడల్పు వచ్చేసి 5 ఇంచులు, పొడవు వచ్చేసి 10 ఇంచులు తీసుకున్నాను. ఇంకా అలాగే ఇక్కడ స్టిచ్ చేసిన దగ్గర ఇలా చిన్న చిన్నగా ఖర్చులు పెట్టుకుని జోవిని రివర్స్ చేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా రివర్స్ చేసుకోండి. తర్వాతకు ఒక పైకుట్టు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము పాయింట్కు ఏ విధంగా కుట్టుకోవాలనో చూపిస్తానండి. మనం ఇవి వచ్చేసి పాయింట్కు 4 భాగాలు వస్తాయండి. ఫ్రంట్ 2, బ్యాక్ 2, 4 భాగాలు అయితే వస్తాయి. ఇంకా ఫస్ట్ చూడండి, నేను ఒక ప్యాకెట్ స్టిచ్ చేసి చూపిస్తాను. మనం కటింగ్లోనే ఇక్కడ ఖర్చులు అయితే పెట్టుకుంటామండి. ఇలా క్రాస్గా కింద 5 జోవి పొడవు వచ్చేసి 5 ఇంచుల దగ్గరికి, ఎడల్పు వచ్చేసి 1.5 లేదా 2 ఇంచుల దగ్గరికి వేసుకుంటామండి. ఈ విధంగా చూశారు కదా. ఇప్పుడు జోవి చూడండి, నేను కింద ఉన్న క్లాత్ను, జోవికి కింద ఉన్న క్లాత్ను ఇలా ఫోల్డింగ్ చేసేసానండి. ఓన్లీ పైన కనిపిస్తున్న క్లాత్నే మనము ఈ విధంగా పెట్టుకోవాలండి. కింది క్లాత్ను వచ్చేసి మనము పక్కకు తీసేయాలండి. అర్థమవుతుంది కదా. కింది క్లాత్ను పక్కకు తీసేసి పైన ఉన్న క్లాత్ను పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి రైట్ సైడే ఉందండి ప్యాకెట్. ఇంకా ఇక్కడ మనం ఖర్చు ఎక్కడ వేసుకున్నామో అక్కడ జోవిగ్గుని ఈ విధంగా మార్కింగ్ కనిపించే విధంగా వేసుకొని ఇంకా ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే స్టిచ్ చేస్తున్నా చూడండి. మీకు అర్థం కాకోకుంటే ఒకటికి 2 సార్లు రిపీట్ చేసి చూడండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకు జోవి అనేది ఇలా వస్తుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇదైతే. అస్సలు చూసారు కదా మనకు ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకా కావాలంటే మనం ఈ ఎగస్ట్ వచ్చిన క్లాత్ను కటింగ్ చేసేసి ఇంకా పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఇంకా చూడండి, జోవి పైన ఒక కుట్టు అయితే వేస్తున్నాను.
తర్వాతకు జోవిగుని ఫోల్డింగ్ చేసేసి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా జోవి ఫోల్డింగ్ చేసేసి ఇంకొక కుట్టు అయితే వేస్తున్నా చూడండి. ఈ విధంగా మనకు జోవి అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి జోవి కదలకోకుండా ఇక్కడ ఒక కుట్టు పైన ఒక కుట్టు వేసుకుంటే ఇంకా మనకు జోవి అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ కొద్దిగా గ్యాప్ అనేది వస్తుంది. ఇక్కడ జోవి అనేది జాయిన్ చేసేయాలండి. ఈ విధంగా జాయిన్ చేసేసి ఇక్కడ కొని పైన కొని కదలకోకుండా ఒక కుట్టు వేసుకుంటే ఇంకా మనకు జోవి అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనము కుట్టుకున్నామో జోవి అనేది. చూసారా ఎంత నీట్గా మనకు జోవి అనేది వచ్చేసిందో. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. మీకు అర్థం కావడం కోసం ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఇలా పిస్తా రెండు పక్కన పక్కన పెట్టుకొని ఇంకా ఈ జోవి వచ్చేసి మనకు ఇటు సైడ్ నుంచి వస్తుంది చూడండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇంకా సేమ్ జోవి మనం ఫస్ట్ ఎలా అయితే కుట్టుకున్నామో కింది వైపు ఆ విధంగా కుట్టుకొని నేనైతే కుట్టాను కదా. ఇంకా ఖర్చులు అయితే పెడుతున్నా చూడండి. ఈ విధంగా ఖర్చులు పెట్టుకున్నామంటే మనకు నీట్గా తిరుగుతుందండి. ఆ తర్వాత రైట్ సైడ్కి తిప్పుకోవాలండి. ఇలా నీట్గా రైట్ సైడ్కి తిప్పుకొని పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా నీటుగా పై కుట్టు అయితే వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది గుని చూడండి, కింది పార్ట్ ఉంది కదా జోవీకి, ఆ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి మనం ఓన్లీ చూడండి, మీకు అర్థం అవ్వడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసేయండి. కింది భాగానికి జోవి క్లాత్ కింది భాగానికి ఫోల్డింగ్ చేసేసి పై భాగాన్ని మాత్రమే మనం స్టిచ్ చేయాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ ఒక మార్కింగ్ వేసిన తర్వాత ఇంకా మనం క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలండి.
ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇక్కడ కొని ఇంకా సేమ్ మార్కింగ్ పైన స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా క్రాస్గా మనము వి షేప్ వస్తుంది కదా, ఆ విధంగా క్రాస్గా వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రున్న క్లాత్ను కటింగ్ చేసేయండి. మొత్తం కటింగ్ చేయకుండా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఖర్చు కోసం పెట్టుకొని కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, జోబి పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా జోబి పైన కుట్టు వేసుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ చేసి ఇంకొక కుట్టు వేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ మనము ప్యాకెట్స్ స్టిచ్ చేయడం. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి పై కుట్టు అయితే వేస్తున్నా చూడండి. ఇంకా చూడండి, ఇక్కడ మనకు కింది వైపు కొద్దిగా ఓపెన్ అయితే కనిపిస్తుంది చూసారా. ఇక్కడ ఈ ఓపెన్కు మనము కుట్టు వేసుకుంటే కదలకుండా ఉంటుందండి. తర్వాత ఇటు సైడుగుని పై వైపుగుని ఇంకా ఒక కుట్టు వేసుకుంటే జోబి కదలకుండా ఇంకా నీట్గా ఉంటుంది. చూసారా జోబి ఎంత నీట్గా వచ్చేసిందో. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా మనకు ఇలా ప్యాకెట్లు అయితే వస్తాయండి రెండు వైపులా.